Hi friends, welcome back to our channel SVR study circle. So Telangana DSC final కీకి సంబంధించి అదేవిధంగా వాటి మెరిట్ జాబితాకు సంబంధించినటువంటి అంశం అయితే మనకు 2-3 రోజుల నుంచి వార్తాపత్రికల్లో రావడం జరిగింది. సో వాటికి సంబంధించి ఈరోజు మనకు ఫైనల్కి అదేవిధంగా దాంతోపాటుగా మెరిట్ జాబితా కూడా ఇస్తామని తెలియజేయడం జరిగింది. సో అందులో భాగంగా మనకి ఈరోజు వచ్చినటువంటి న్యూస్లో భాగంగా సో ఒకసారి దీనికి సంబంధించి సమాచారం చూసుకుంటే, సో నేడు లేదా రేపు డీఎస్సీ ఫైనల్ కీకి సంబంధించి విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో తెలంగాణ డీఎస్సీ 2024కు సంబంధించి ఫైనల్కి సెప్టెంబర్ 3న అంటే ఈరోజు విడుదలయ్యే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఒకవేళ టెక్నికల్ ఇష్యూ ఉంటే రేపు కీ అనేది విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL ప్రకటించనున్నారు. ఆ తర్వాత సెప్టెంబర్ 5న 1:3 తీసే అవకాశం అయితే ఉంది. సో టీచర్స్ డే సందర్భంగా ఈ డీఎస్సీ ఫలితాలను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో 1:3 జాబితా, ఈ 1:3 జాబితాకు సంబంధించి మనకు ఈరోజు లేదా రేపు క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఆగస్ట్ 13 ఏదైతే ఉందో మనకు రెస్పాన్స్ షీట్లు విడుదల కావడం జరిగింది. దాంతోపాటుగా ప్రిలిమినరీకి కూడా ఇచ్చారు విద్యాశాఖ. దీనికి సంబంధించి ప్రశ్నలపైన 28,000కు పైగా అభ్యంతరాలు వచ్చాయి. ఆగస్టు 13 తేదీ నుంచి 20వ తేదీ వరకు అభ్యంతరాలను స్వీకరించారు. పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ ద్వారా స్వీకరించినటువంటి ఈ యొక్క అభ్యంతరాలు మనకు తెలిసిన విషయమే. దీనికి సంబంధించి పరీక్షల తేదీ, ఆ యొక్క పరీక్ష తుదికి సంబంధించి మంగళవారం లేదా బుధవారం అంటే ఈరోజు సెప్టెంబర్ 3 లేదా 4 రోజున విడుదలయ్యే అవకాశం ఉందని పాఠశాల విద్యాశాఖ సమయాలోచన చేస్తుంది. ఆ తర్వాత డీఎస్సీ మార్కులకు సంబంధించి టెట్ మార్కులు కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల చేస్తారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాను ప్రకటిస్తారు. ఆ తర్వాత డిఈఓలు ధృవీకరణ పరిశీలన పత్రాలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది డిఈఓలు చేయడం జరుగుతుంది. దాని అనంతరం మెరిట్ జాబితా 1:1 నియామక పత్రాలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి ఇది మన 1:3కి సంబంధించి, అదేవిధంగా తుదికి ఎప్పుడు వస్తుంది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే ఫైనల్ కీ ఉందో లేదా GRL ఉందో అది రాగానే మనం ఈ యొక్క ఛానల్ అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే మన ఛానల్ మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే అప్డేట్ ఏదైతే ఉందో అది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. And thank you for watching. Thank you. Video నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.